షెడ్డుకు మేము రేషం షెడ్డుకు కిటికీలకు సంచిపట్టలు కుడతాము. సంచిపట్టలు ఇవి మేము సంచిపట్టలు అంటాం దీన్ని. బియ్యం బియ్యంకి వస్తాయి. దాన్ని తీసుకునేది, దాన్ని చించేది, ఇలా కుట్టుకునేది, దాన్ని కిటికీలకు వేసేది. అప్పుడు ఏమవుతుందంటే ఇది బాగా గాలిని ఆపుతుంది, చలిని ఆపుతుంది చలికాలము. ఎండాకాలము దీనికి నీళ్ళు కొడితే చల్లంగా ఉంటుంది షెడ్లో. ఎండాకాలం దీనికి పట్టలకి నీళ్ళు కొట్టినామంటే ఆ కిటికీలో గుండా వచ్చే గాలి చల్లగా ఉంటుంది. అదే చలికాలం ఏం చేస్తుంది, వచ్చే చలిని అది ఆపుతుంది. అట్లా ఇలా కుట్టుకొని మేము వేసుకుంటాం. మీరు కూడా ఇట్లా కుట్టుకొని వేసుకుంటే బాగుంటుంది. అది చూడండి మేము ఎంత బాగా కుట్టుకుంటామో. దానికి ఇప్పినప్పుడు సంచిపట్టుని ఇప్పినప్పుడు వచ్చే దారాన్ని దానికే కుడతాం. మళ్ళీ రెండు కలిపి రెండు సంచిపట్టలను ఇప్పేది, కట్టేది. అట్లా మీరు ఇట్లా చేసుకోండి, బాగుంటుంది. <laughs>